సమావేశానికి బూత్ లెవెల్లో పనిచేస్తున్న బూత్ లెవెల్ ఆఫీసర్స్,
సార్
కొన్ని పోలింగ్ స్టేషన్స్కి కలిపి తయారు చేసిన సెక్టర్కి సంబంధించిన సెక్టర్ ఆఫీసర్లు, ఈ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఇంప్లిమెంట్ చేయడానికి పనిచేస్తున్న వివిధ రకాల టీంలు, ఎంసీసీ టీం కావచ్చు, ఫ్లయింగ్ స్క్వాడ్ టీం కావచ్చు, స్టాటిక్ సర్వేలెన్స్ కావచ్చు, వీడియో సర్వేలెన్స్ కావచ్చు, వీడియో వ్యూయింగ్ కావచ్చు, ఎక్స్పెండిచర్ మానిటరింగ్ టీమ్స్ కావచ్చు, అందరూ కూడా సమావేశానికి రావటం జరిగింది.
అవునవును సార్, వాళ్ళకి చెప్పాను కదా సార్, సిటీలో ఎవరికైనా చెప్పమని. సార్ వేరే ఫంక్షన్కి పోయినారు సార్ మా తమ్ముళ్ళు. సార్ వాళ్ళకి వీడియో చెప్తాం కదా సార్, నెక్స్ట్ సిటీలో ఎవరికైనా చెప్పమంటారు పిలిచి మళ్ళీ చేస్తాను సార్ కాల్.
తహసీల్దార్లు, ఏఆర్ఓలుగా ఉండేవాళ్ళు అండ్ రిటర్నింగ్ ఆఫీసర్తో సహా అందరినీ కలిపి ఒక మీటింగ్ పెట్టే అవకాశం రావటం ఒక మంచి పరిణామంగా అనుకుంటాం.
సార్
ఎందుకంటే ఈ రోజున ఎలక్షన్ అనౌన్స్మెంట్ అయిపోయిన తర్వాత ఒక
సార్ పంతు సార్ పంతు సార్.
కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉండగా మనం ఎలక్షన్ కోసం తయారీ చేస్తున్నప్పుడు ఆల్ the stake holders ఎవరైతే ప్రభుత్వ యంత్రాంగం తరపు నుంచి ఎలక్షన్ని నిర్వహించడంలో భాగస్వామ్యం అవుతున్నామో, పోలింగ్ స్టేషన్ పరిధి నుంచి జిల్లా స్థాయి వరకు, అంటే బూత్ లెవెల్ ఆఫీసర్ నుంచి జిల్లా కలెక్టర్ వరకు కూడా అందరం ఒకే అండర్స్టాండింగ్తో రూల్స్ మీద కావచ్చు, ప్రొసీజర్స్ మీద కావచ్చు, అందరికీ ఒకే అవగాహన ఉండటము, ఆ రూల్స్ని తూచా తప్పకుండా పాటిస్తూ ప్రజలకి ఏదైతే మనము ఒక ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరపటానికి కావాల్సిన ఎన్వైర్న్మెంట్ ఉందో ఆ ఎన్వైర్న్మెంట్ తయారు చేయడం కోసం కూడా మనందరం మనందరం కూడా ఈక్వల్ రోల్ని టేకప్ చేస్తాం.
ఏంది నువ్వు సార్? క్లోజప్లో తీసినా కదా,
అంటే ఇప్పటి వరకు ప్రభుత్వ పనుల్లో బిజీగా ఉండి ఎజెండాని, ప్రభుత్వ ఎజెండాని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడానికి ఎలా పనిచేస్తామో అంతకు మించి న్యూట్రాలిటీతో, అంతకు మించిన ఫెయిర్నెస్తో ప్రజాస్వామ్య వ్యవస్థని నిలబెట్టే విధంగా, ప్రజలకి ఒక స్వేచ్ఛాయుత వాతావరణం కల్పించే విధంగా, వారు వేయాలనుకున్న ఓటు స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఎటువంటి ప్రలోభాలకు కానీ భయాలకు కానీ లొంగకుండా వారికి ఇష్టమైన వారికి ఓటు వేసే విధంగా వ్యవస్థని తయారు చేయడంలో ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిది సమానమైన బాధ్యత.
క్లోజప్ నీ వైపు చూసినప్పుడు. ఎస్, అందరినీ ఎస్పీ అంతే.
ఎవరిది తక్కువ ఎవరిది ఎక్కువ కాదు, అందరిది కూడా సమానమైన బాధ్యత ఉంటుంది.
Right, okay okay.
కానీ చేయవలసిన పనులు వేరే వేరే ఉండొచ్చు, బాధ్యత మాత్రం సమానంగా ఉంటుంది. ఇంత పెద్ద వ్యవస్థను నడిపించేటప్పుడు ఎవరు చేయాల్సిన పని అనే క్లారిటీ ఉంటే ఆ పనిని అందరం మనం సక్రమంగా చేస్తే, సమానమైన బాధ్యతని అందరం తీసుకుంటే ఒక ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ మన భవిష్యత్తుని నిర్ధారించే ఎలక్షన్స్ ని కండక్ట్ చేయటంలో మన ముఖ్య భూమిక పోషిస్తాము. అందుకనే ఒకసారి ఈ ఎలక్షన్ కండక్ట్ చేయటానికి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ నుంచి మొదలుకొని యాక్చువల్ ఎలక్షన్ కండక్ట్ చేసేంత వరకు భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ఇక్కడ మీటింగ్కి పిలవటం జరిగింది. పోలింగ్ స్థాయిలో బూత్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా ఇప్పటి వరకు మీరు కేవలం ఎలక్ట్రల్ రోల్ మీద పని చేస్తుంటారు ఎక్కువగా ఎలక్షన్స్కి సంబంధించి. ఆ ఎలక్ట్రల్ రోల్ కూడా మీకు తెలుసు, గత ఆగస్టు సెప్టెంబర్ ఎప్పటి నుంచి కూడా మనము సీరియస్గా ఎలక్ట్రల్ రోల్ ప్యూరిఫికేషన్ పని మొదలుపెట్టిన తర్వాత ఇంటింటి సర్వే చేయటం కావచ్చు, ఎవరికి అప్లికేషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉందో వాటిని అవగాహన పరచుకోవటం కావచ్చు, చాలా రకాల కార్యక్రమాలు చేశారు. ఈ రోజు కూడా మీ అందరికీ నేను గుర్తు చేసేది ఏమిటంటే, ఈ రోజుకు కూడా ఆ బాధ్యత మన మీద ఉన్నది. మనకి నామినేషన్లు తీసుకొని విత్డ్రాల్ అయ్యేంత వరకు, అంటే ఇరవై ఆరవ తేదీ ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ వరకు కూడా మనము మనకు వచ్చిన ఫామ్స్ని ఇంకా నా ఓటు ఎలక్ట్రల్ రోల్లో లేదు అని ఎవరు అడిగినా వారికి అవకాశం కల్పించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. సో అంటే ఇరవై ఆరు ఏప్రిల్ వరకు కూడా ఎవరైనా ఇంకా మీ మీ పరిధిలో ఇంకా ఓటు ఉండవలసిన వారు ఎవరైనా ఉండకపోతే వారంతట వారు వచ్చి అడిగినా సరే, మీ అంతటా మీరు గమనించినా సరే ఓటుని ఎన్రోల్ చేసి వాళ్ళు ఎలక్ట్రల్ రోల్లో వచ్చే విధంగా చూసే బాధ్యత బిఎల్ఓలందరి మీద ఉంటుంది. దాంతోపాటు ఎవరు ఉండాలి నిర్ధారిస్తున్న సమయంలోనే ఎవరు ఉండకూడదో కూడా మనము జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అది వాళ్ళు ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోయిన కారణంగా కావచ్చు, లేదా ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించిన కారణంగా కావచ్చు, ఎవరైనా ఏ కారణంగా అయినా ఓటర్ లిస్ట్లో ఇంకా ఉండకూడని వాళ్ళు ఉంటే వాటిని కూడా ప్యూరిఫై చేయాల్సిన బాధ్యత ఉండింది. కానీ దానికి సంబంధించి మాత్రం ఎలక్షన్స్ అనౌన్స్ చేసిన చేసినారు కాబట్టి పదహారవ తేదీ ఏ రోజైతే ఎలక్షన్ అనౌన్స్ చేశారో పదహారు మార్చ్, ఆ రోజు వరకు వచ్చిన ఫామ్స్ మాత్రమే మనం డిస్పోజ్ చేయాలి. ఆ రోజు తర్వాత ఫామ్స్ రావచ్చు, కానీ వాటి మీద మనకి బాధ్యత లేదు, ఫామ్స్ డిస్పోజల్లో లేదు. కానీ చాలా జాగ్రత్తగా ఈ రోజు నుంచి కూడా మనం చేయాల్సిన కార్యక్రమం వాటన్నిటికీ సంబంధించిన ఏఎస్డి లిస్ట్ తయారు చేసుకోవటం. ఇది బిఎల్ఓలు చాలా జాగ్రత్తగా చేయాల్సిన కార్యక్రమము. ఏ విధంగా అయితే అడిషన్స్ చేసుకుంటా వెళ్తారో ఇరవై ఆరు ఏప్రిల్ వరకు, అదే విధంగా ఈ రోజు నుంచి మీ మీ పరిధిలో ఉండే electoral roll final roll publish చేశాం కదా మనం, ఫైనల్ రోల్ తీసుకొని ఏఎస్డి లిస్ట్ ఈ రోజు నుంచే తయారు చేసుకుంటూ రోజువారీ అప్- అప్డేట్ చేసుకుంటూ ఉండాలి.
చాలా డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ ఉంటాయి కాబట్టి కోఆర్డినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఇంతమంది రావడం వల్ల ఏంటంటే ఏవైతే చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయో అవి మేము ఇప్పుడు చెప్పడం వల్ల సో కింద గ్రౌండ్ లెవెల్లో పనిచేసే ఆఫీసర్స్ వాళ్ళు రెక్టిఫై చేసుకొని వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోవాలి.
ఇలా కెమెరా ఒక సెకండ్, ఒక సెకండ్.
ఎందుకంటే ప్రతిసారి డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్కి ఫీల్డ్కి వచ్చి ప్రతిసారి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కుదరదు. సో కాబట్టి ఈ మీటింగ్ వల్ల ఏంటంటే కొన్ని ఇన్స్ట్రక్షన్స్, సో మనకు తెలుసు, ఆ, మనకు ఎలక్షన్ దాదాపుగా ఫోర్త్ ఫేజ్లో పట్టడం వల్ల చాలా లాంగ్ గ్యాప్ ఉంది. సో కాబట్టి ఏంటంటే కొన్ని రిపీటెడ్గా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాము. మనకు మెన్ అంతా ఏమవుతారంటే కొద్ది కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో రిపీటెడ్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారని చెప్పేసి కొంచెం నెగ్లిజెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది.
కొంచెం కెమెరా పైకి ఎత్తుకో.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీస్ తరఫున, తర్వాత రిటర్నింగ్ ఆఫీసర్స్ కానీ, ఈఆర్ఓస్ కానీ, తర్వాత ఎస్డిపిఓస్, నోడల్ ఆఫీసర్స్ ఎప్పటికప్పుడు మెన్నుకి రెగ్యులర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ వాళ్ళ మోరల్ డౌన్ కాకోకుండా చూసుకోవాలి.
సూపర్ సూపర్.
ఎందుకంటే ప్రతిరోజు సేమ్ యాక్టివిటీ చెప్పడం వల్ల కొద్ది రోజులు దాని తర్వాత కాంపిటీషన్ స్టార్ట్ అయిపోయి కొద్దిగా నెగ్లిజెన్స్ స్టార్ట్ అవుతుంది. సో మనకు టిల్ ఎలక్షన్ రిజల్ట్స్ అనౌన్స్ అయ్యేంత వరకు ప్రతిరోజు మనము మన వర్క్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేసుకోవాలి. ఏ చిన్న ఇష్యూ జరిగినా కూడా అది పెద్ద న్యూసెన్స్ కింద తయారవుతుంది. సో ఇది రిగార్డింగ్ టు ఆర్ఓస్, తర్వాత ఈఆర్ఓస్, ఎస్డిపిఓస్, నోడల్ ఆఫీసర్స్, వీళ్ళ మధ్య చాలా కోఆర్డినేషన్ ఉండాలి. సో చాలా ఇష్యూస్ అరైజ్ అవుతూ ఉంటాయి. సో వాళ్ళు ఎప్పటికప్పుడు కాన్స్టెంట్ టచ్ లో ఉండాలి. సో ఆ ఇష్యూస్ ఏవైతే పొలిటికల్ పార్టీస్ కానీ వీళ్ళు కానీ ఇస్తూ ఉంటారో వాటిని ఎప్పటికప్పుడు ఈ రెండు డిపార్ట్మెంట్స్ మనం కోఆర్డినేట్ చేసుకోవాలి. Otherwise law and order issues వచ్చేసి మళ్ళా వేరే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ ఆఫీసర్స్ ఎప్పుడు కాన్స్టెంట్ టచ్ లో ఉండాలి. తర్వాత ఆల్రెడీ ఇప్పుడు మనకు అనౌన్స్మెంట్ అయిన తర్వాత flying squad teams already start అయ్యాయి. సో ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ తో పాటు మన పోలీస్ తరపున కూడా మెన్ ఉంటారు. సో వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్ గా సీన్ కి రష్ కాకోకున్నట్టుగా వెదర్ అది జెన్యూనా కాదని చెప్పేసి first one or two times మనం చూసుకొని వెళ్ళాలి. అదర్వైజ్ అనవసరంగా జెన్యూన్ ఏదైనా ఫేక్ ఇన్ఫర్మేషన్ వచ్చి మనం వెళ్ళినప్పుడు అనవసరంగా దానికి ఇష్యూస్ క్రియేట్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి F S T teams, executive magistrate ఎవరైతే ఉంటారో ఆ పోలీస్ మెన్ కూడా ఉంటారు కాబట్టి లోకల్ ఎస్హెచ్ఓ కానీ తర్వాత వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి వా ఇన్ఫర్మేషన్ జెన్యున్ కాదని ఒకసారి ఎన్షూర్ చేసుకుంటే మనకు బాగుంటుంది. లేదంటే అనవసరమైన ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత మేడం చెప్పినట్టుగా ఆల్రెడీ ఇప్పుడు మీటింగ్ పర్మిషన్స్ ఏవైతే ఉంటుందో ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ మాదిరి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీటింగ్ పర్మిషన్ ఇచ్చేటప్పుడు కూడా ఎక్కడ మనం పార్షియాలిటీ చూపించుకోకున్నట్టుగా ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి ఇవ్వాలి. అట్ the same time మనకు ఇదే మూమెంట్లో రెగ్యులర్గా మీటింగ్ పర్మిషన్స్ కాకోకున్నట్టుగా సడన్గా వివిఐపి, విఐపి మీటింగ్స్ కూడా అరేంజ్ అవుతూ ఉంటాయి. సో వాటి విషయంలో కూడా క్లాష్ కాకోకున్నట్టుగా చూసుకోవాలి. సో మీటింగ్ పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు మనకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సంప్రదిస్తే కూడా ఎలాంటి క్లాషెస్ రాకుండా చూసుకోవచ్చు. తర్వాత ఈ ర్యాలీస్ ఇవన్నీ చేసేటప్పుడు కూడా సేమ్ టైంలో రావడం ఇవన్నీ జరిగినప్పుడు అనవసరమైన ఇష్యూస్ అవుతాయి కాబట్టి దాన్ని కూడా కోఆర్డినేషన్ చేసుకొని చేసుకోవాలి బోత్ డిపార్ట్మెంట్స్.
ఈ ఎంసీసీ వైలేషన్ కేసెస్, ఇప్పుడు ఎంసీసీ వైలేషన్ కేసెస్ మోస్ట్లీ ఇప్పుడు మనకి ఏంటంటే పాంప్లెట్స్, ఇప్పుడు పోస్టర్స్, హోర్డింగ్స్ మీద ఉంటుంది. వన్స్ క్యాన్వాసింగ్ అంతా స్టార్ట్ అయిన తర్వాత ఎంసీసీ వైలేషన్ కేసెస్ ఎక్కువ మనకు రిపోర్ట్ అవుతాయి కాబట్టి ఇక్కడ కూడా కోఆర్డినేషన్ చాలా ఇంపార్టెంట్. ఎప్పటికప్పుడు కేసెస్ రిజిస్టర్ చేయడము కాబట్టి లోకల్ ఆఫీసర్స్ ఫీల్డ్ లెవెల్ ఎంత కోఆర్డినేషన్గా ఉంటే అంత మనకు న్యూసెన్స్ లేకున్నట్టు ఉంటుంది. కాబట్టి ఎంసీసీ వైలేషన్ స్టేషన్ విషయంలో కూడా కొద్దిగా కోఆర్డినేషన్గా ఉండాలి. సో అంద మనకు వన్స్ డిస్పాచ్ సెంటర్స్కి ఈవీఎంస్ అవన్నీ వచ్చిన తర్వాత వన్ డే ముందు మనం డిస్పాచ్ చేస్తాం. సో ఆల్రెడీ మేడం చెప్పినట్టుగా మనకి ఎంత ఎర్లీగా మనకు ఆ ప్లేసెస్కి రీచ్ అవుతే, సో ఈవెన్ అక్కడ పనిచేసే పోలింగ్ పర్సనల్ ఎవరైతే ఉంటారో మెటీరియల్ రీచ్ అయిన తర్వాత వాళ్ళని సెట్ చేసుకొని ఇవన్నీ తర్వాత వాళ్ళకి ప్రాపర్ టైం అంతా దొరుకుతుంది. At the same time far off polling స్టేషన్స్కి late reach అవ్వడం వల్ల కూడా మధ్యలో ఏదైనా ఇష్యూ అయిందంటే కూడా అదొక ప్రాబ్లమ్ అవుతుంది. కాబట్టి ఈ ఈ విషయంలో కూడా మెటీరియల్ కొంచెం తొందరగా రీచ్ అయ్యేటట్లు చూసుకోవాలి. ఈ మనకు మెటీరియల్ అప్పుడు మనకి ఎస్కార్ట్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తాం సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇది కూడా ఆ రోజు కొద్దిగా పోలీస్ వాళ్ళతో కొద్దిగా టచ్లో ఉండి మెటీరియల్ తొందరగా రీచ్ అయ్యేటట్లు చూసుకోవాలి. So poll day poll day coordination చాలా ఇంపార్టెంట్. సెక్టర్ ఆఫీసర్స్ ఉంటారు. సో సెక్టర్ ఆఫీసర్స్ ఆల్రెడీ మనకి టైం ఉంది కాబట్టి మేడం చెప్పినట్టుగా ముందే ఆ రూట్ ఏవైతే ఉన్నాయో ఇంపా మీరు మెటీరియల్ తీసుకెళ్లే రూట్స్ కానీ ఇవన్నీ కొద్దిగా సెక్టర్ ఆఫీసర్స్ ఫెమిలియరైజ్ కావాలి. మీ అందరికి తెలుసు ఆల్రెడీ కొంతమంది పోస్టింగ్ డిఫరెంట్ ప్లేస్లో ఉంటుంది, బట్ సెక్టర్ ఆఫీసర్స్ వాళ్ళు ఇంకొక ప్లేస్లో చేస్తూ ఉంటారు కాబట్టి టైం ఉంది మనకు, కొద్దిగా ఫెమిలియరైజ్ కావాలి. కొద్దిగా లోకల్ ఎస్ ఎస్హెచ్ఓస్తో సిఎస్తో కొద్దిగా కాంట కాన్స్టెంట్ టచ్లో ఉన్నారంటే మీకు ఈజీగా ఉంటుంది. అండ్ డే ఆఫ్ పోలింగ్లో కూడా ఏదైనా ఇష్యూస్ జరిగినప్పుడు వాళ్ళకి లోకల్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే నియర్ బై ఉన్న వాళ్ళు రీచ్ అవుతారు. అంటే మీరు ఆల్మోస్ట్ ఆల్ మీ కింద ten to twelve polling stations polling locations ఉంటాయి కాబట్టి నియర్ బై ఉన్న వాళ్ళకి మీరు ఆ లోకల్ ఎస్ఐకి చెప్పారంటే వాళ్ళు నియర్ బై ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ కమ్యూనికేషన్ చేస్తారు కాబట్టి మీరు రీచ్ అయ్యే టైంకి అక్కడ సిచ్యువేషన్ మనము తగ్గించుకోవచ్చు. So sector officers main role. So కాబట్టి కాన్స్టెంట్ టచ్లో ఉండండి, ఎస్పెషలీ మా డిపార్ట్మెంట్ వాళ్ళతో. సో ఆన్ the whole మనం ఇంతమంది ఇక్కడ ఇంతమంది లాజిస్టిక్స్ సపోర్ట్ కానీ ఇంతమంది మెన్ ఇక్కడ పనిచేస్తున్నాం, వేర్ థౌజండ్స్ ఆఫ్ పీపుల్ ఇక్కడ మొత్తం దీని మీద ప్రాసెస్ మీద ఉంటున్నారంటే మీ అందరికి తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మెయిన్ మోటివ్ ఏంటంటే no violence, no repolling present మన ఎలక్షన్ కమిషన్ చెప్పినది. సో దీనికి అందరికీ ఇప్పుడు మనం ఎలక్షన్ కమిషన్ కింద డెప్యుటేషన్ ఉన్నాం. మేమందరం ఇంక్లూడింగ్ ఎస్పీ కూడా మన కలెక్టర్ మేడం కింద పనిచేస్తారు కాబట్టి మన టీం అంటే Kurnool team, so all departments coordination చేసుకొని మనం ఎలక్షన్స్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. మీ అందరికి తెలిసి లాంగ్ కంటిన్యూస్ గా మనం మోటివేషన్ చేసుకుంటూ ఉండాలి. మనకి మనం ఓన్ గా మోటివేషన్ చేసుకొని మనం ఎలక్షన్స్ ని ఎక్కడ లాస్ట్ లాస్ట్ ఎలక్షన్స్ లో ఎక్కడ రీపోలింగ్ కానీ ఎక్కడ ఎంసీసీ వైలేషన్స్ కానీ అంటే మేజర్ వైలేషన్స్ ఎక్కడ జరగలేదు. కాబట్టి మనం మేడం లీడర్షిప్ లో మనకు ఎలాంటి ఇష్యూస్ లేకున్నట్టుగా ఎలక్షన్స్ మనం కంప్లీట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఎలాంటి సపోర్ట్ అయినా కూడా మేము ఇస్తాము. సో మీ నేను అదర్ డిపార్ట్మెంట్స్ కూడా సేమ్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you.